హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి చెట్లకి జ్యూసెస్ ఇస్తున్నా అనమాట. ఇది వచ్చేసి 1 మంత్ బ్యాక్ నేను చౌహాన్ క్యూ పద్ధతిలో బనానా ఫర్టిలైజర్ తయారు చేశా కదండి, అది ఇప్పుడు వాడుతున్నా అనమాట. ఈ ఎండాకాలం చెట్లకు కూడా జ్యూస్లు అవసరం అండి. మనకి ఎలాగో వాటికి అలాగే అన్నమాట. క్లైమేట్ ఉన్నట్లుండి చేంజ్ అవ్వడం ఇలా జరుగుతున్నప్పుడు చెట్లు ఆటుపోట్లకి ఎదురవుతూ ఉంటాయన్నమాట. సో వాటి నుంచి మనము చెట్లను కాపాడుకోవాలనుకుంటే ఇలాగా వీక్లీ వన్స్ ఇస్తుంటే చాలా బాగుంటుంది అనమాట. 5 ml 1 litre వాటర్లో కలుపుకొని మనము చెట్లకి పోసుకోవాలండి. నేనైతే 100 లీటర్స్ వాటర్ తీసుకున్నా. దానికి ఇలాగా నేను 500 ml banana fertiliser వేసాను అనమాట. ఇవి కొంచెం ఎక్కువైనా ఏం కావండి, ఎందుకంటే మనం న్యాచురల్గా తయారు చేస్తున్నాం కాబట్టి, కెమికల్స్ ఉండవు కాబట్టి. ఇలాగా బాగా కలుపుకోవాలండి. ఇది మనము చెట్ల మొదట్లో పోసుకోవచ్చు, అలాగే చెట్ల పైన పిచికారీ కూడా చేసుకోవచ్చు అనమాట. పూతకాయ చాలా బాగా వస్తాయి, చాలా పువ్వులు వస్తాయి. ఆకుకూరల చెట్లకు మాత్రం వేసుకోకూడదండి, ఎందుకంటే ఇది వెంటనే మనకు పూత వచ్చేస్తుంది కాబట్టి ఆకుకూరలకి పూత రాకూడదు కాబట్టి మనం వేసుకోకూడదు. మేము అన్నీ ఇలాగా బకెట్లో కలుపుకొని అంతా వేసుకున్నామండి. చెట్లు ఎదుగుదలకి చాలా బాగా తోడ్పడుతుందన్నమాట. మల్లె చెట్లు కూడా చాలా పువ్వులు వచ్చాయండి. ఇది కాకడ చెట్లు అన్నమాట. సీజన్ అయిపోయినా కానీ ఎన్ని పువ్వులు వచ్చాయో చూడండి. ఇలాగ ప్రతి చెట్టుకి, అంటే నేలలో ఉండే చెట్లకి 2 మగ్గులు వేసాము. పాట్లో ఉండే వాటికైతే ఒక మగ్గు, చిన్న పాట్ అయితే హాఫ్ మగ్గు వేసాను అనమాట. ఇలాగ చెట్లకంతా ఈ వాటరు పోసాము. ఈ కాకడ మొక్కలకి ఇలాగ పువ్వులు అయిపోయాక వీటిని తీసేస్తే మరి చిగుర్లు వచ్చి మళ్ళీ మనకు పువ్వులు వస్తాయండి. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.